ఆదిలాబాద్ గుడిహత్నూర్ మండలం శాంతాపూర్ అడవిలో ప్రముఖ కథారచయిత మన్నె ఏలియా గారు తన మిత్రులతో కలిసి కాలమ్నార్ బసాల్ట్స్ని 2005లోనే 2015లో గుర్తించారు. మా చరిత్ర బృందం సభ్యుడు, అసిస్టెంట్ ప్రొఫెసర్, కాలమ్నార్ బసాల్ట్స్ పరిశోధకుడు కటకం మురళి గారు ఈ శాంతాపూర్ కాలమ్నార్ బసాల్ట్స్ని మళ్ళీ సందర్శించడం జరిగింది. 6.5 కోట్ల సంవత్సరాల కింద భూగర్భం ఛిద్రాల నుంచి పైకి ఉబికి ప్రవహించి దళసరి పొరగా పల్లపరుపుగా పరుచుకున్న లావా దక్కన్ ద్వీపకల్ప భూమిలో దక్కన్ ట్రాప్స్గా 5 లక్షల చదరపు కిలోమీటర్ల భూభాగంలో విస్తరించి ఉందంటారు భూవైజ్ఞానికవేత్తలు. లావా ప్రవహించి చల్లారుతున్న సమయంలో మధ్య భారతదేశంలో, పశ్చిమ భారతదేశంలో అనేక చోట్ల లావాశిలలు వివిధ రూపాలు సంతరించుకున్నాయి. వాటిని కాలమ్నార్ బసాల్ట్స్ అంటారు. ఎండాకాలంలో పంట చేళ్లలో నెర్రెలు వారిన భూమి పంచకోణ, షట్కోణ, అష్టభుజాలు, బహుభుజాల ఆకారాల్లో కనిపించినట్టుగానే ఈ బహుళ కోణ లావా శిలారూపాలు పుట్టుకొచ్చాయి. భారతదేశంలో మధ్యప్రదేశ్లో కాన్వాడా, పహాడ్, పలాసి, మానవార్, కోటట్లో, గుజరాత్లో అంజర్, కచ్లోని ధీమాదర్, మహారాష్ట్రలో అందేర్ గిల్బర్ట్ హిల్, కొల్లాపూర్, ఉస్మానాబాద్, చించోలిలో, కర్ణాటక రాష్ట్రం ఉడిపిలో, మాల్సేలో, కొబ్బరి చెట్ల ద్వీపం థాన్సిసార్లో, సెయింట్ మేరీ ద్వీపాలుగా పిలువబడే 4 చిన్న ద్వీపాల్లో రోలిటిక్ లావా స్తంభ రూపాలు గుర్తించబడ్డాయి. 2015లోనే జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ప్రకటించిన 34 భూభౌతిక స్మారక కట్టడాలు సెయింట్ మేరీ ద్వీపాలు చేర్చబడ్డాయి. మా చరిత్ర బృందం సలహాదారులు, భూభౌతిక విజ్ఞానవేత్త చేకలం వేణుగోపాల్ గారు, జిఎస్ఐలో రిటైర్డ్ డిప్యూటీ జనరల్, ఈ Telangana లో కనిపించినటువంటి ఈ శిలారూపాలు, ఈ కాలమ్నార్ బసాల్ట్ చాలా అరుదైనవని చెప్పారు. వీటిని పరిరక్షించి స్మారక కట్టడాలుగా ప్రకటించాలని Kotha Telangana Charitra బృందం ప్రభుత్వాన్ని కోరుతున్నది.